తెలుగు సినీ దర్శకుడు ఎస్‌వీ కృష్ణారెడ్డి తెరకెక్కించిన ఒక సినిమాలో భార్య తన భర్తను కోటి రూపాయలకు అతని ప్రియురాలికి అమ్మేసే కథ అందరూ చూసి ఉంటారు. అయితే ఇప్పుడు అదే తరహా ఘటన నిజ జీవితంలో చోటు చేసుకోవడం అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. భార్య స్వయంగా తన ఇరవై మూడేళ్ల వివాహ బంధానికి ముగింపు పలికి తన భర్తను ఒకటి పాయింట్ ఐదు కోట్లకు అతని ప్రియురాలికి అప్పగించిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ అసాధారణ ఒప్పందం భోపాల్ ఫ్యామిలీ కోర్టు సాక్షిగా జరగడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అయితే ఇరవై మూడేళ్ల క్రితం ఈ భార్యాభర్తలకు వివాహం జరిగింది. ప్రస్తుతం ఆయనకు నలభై రెండేళ్లు కాగా ఈ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఈ క్రమంలోనే తన భర్త ఆయనతో పాటు పనిచేస్తున్న యాభై నాలుగేళ్ల మహిళతో సంబంధం పెట్టుకుని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడంటూ సదరు మహిళ భోపాల్ ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేసింది. ఈ క్రమంలోనే కోర్టు ఆ ముగ్గుర్ని కౌన్సిలింగ్కు పిలిచింది. అయితే తాను ప్రియురాలతోనే ఉంటానని భర్త స్పష్టం చేశాడు. దీంతో తన భర్త ప్రియురాలికి వదిలిపెట్టడానికి ఒకటి పాయింట్ ఐదు కోట్లు ఇవ్వాలని భార్య డిమాండ్ చేసింది. దీనికి ప్రియురాలు సైతం అంగీకరించడంతో ఇరవై మూడేండ్ల వారి వివాహ బంధానికి తెరపడింది. ఈ మేరకు వారి ముగ్గురి మధ్య ఒప్పందం కుదిరింది. భార్యకు ఒక డూప్లెక్స్ ఇల్లు ఇవ్వటంతో పాటు ఇరవై ఏడు లక్షల నగదు చెల్లించారు. ఇప్పుడు ఆమె ఇద్దరు పిల్లలతో కొత్త ఇంట్లో స్థిరపడేందుకు సిద్ధమవుతోంది. ప్రస్తుతం ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇలాంటి ఘటనలు సినిమాల్లోనే చూశామని, కానీ ఇప్పుడు నిజ జీవితంలో జరగడం ఆశ్చర్యంగా ఉందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.